మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు టమోటాలో కొత్త ప్రయోగం అయితే చేశామన్నమాట. అదేందో మీరే చూడండి. ఏం బాటలో గుర్తుపట్టారా? పెద్ద పొద్దున్నే ఈడేంద్ర స్వామి మందు బాటలు చూపిస్తాను అనుకుంటారా? ఎస్, అది మందు బాటలే. మనకు టమోటాకు వైరస్ అనేది ఎక్కువ వచ్చిందనమాట. ఆల్రెడీ ఇప్పుడు రెండో కోత అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. రెండో కోత కంప్లీట్ అయిపోయి కొద్దీ చెట్టు అంతా వచ్చేసి ఆకంతా మచ్చ మచ్చ రావడము, తర్వాత తెల్ల తెల్ల గీతలు రావడము, పురుగు ఎక్కువ కావడం, ఇట్లాంటివన్నీ అటాక్ అయినాయి. దానికోసం వచ్చేసి మనం మందులు వాడే దానితో పాటు మందు అంటే మనం చెట్లకు వాడే మందులు, దాంతోపాటు మనుషులు తాగే మందు. ఆరోగ్యం పాడవుతుంది అంటారు కదా, ఆరోగ్యం పాడయ్యేది మనుషులకు, దాంతోపాటు మనకు చెట్లకు గునక బాగు చేసుకునేకి మందు ఉపయోగపడుతుంది అని చెప్పేసి నాకు తెలిసింది. ఆ మందు కాంబినేషన్ వచ్చేసి ఇది. ఓకేనా? మొత్తం మీకు ఫోటోలన్నీ పైన కనిపిస్తున్నాయి కదా, అయ్యే నేనైతే వాడానన్నమాట. చెట్లు అయితే నిన్న స్ప్రే చేశాను. ఇప్పుడు అయితే వర్షం పడింది, నిన్న వీడియో తీసేకి అవ్వలేదు, కొంచెం బిజీగా ఉండి దీనివల్ల చెట్లకైతే స్ప్రే చేశాను అనమాట. ఇదే సేమ్ వచ్చేసి నాటుసారా సేమ్ దీనిలో అప్పుడు చిన్న డబ్బీలలో ప్యాకెట్లలో వస్తుండేది. రెండు వేల పదిహేడులో అయితే నేను వాడాను. సేమ్ టమోటాకే మంచిగా రిజల్ట్ ఉంది. బట్ అదే విధంగా ఇప్పుడైతే వాడినాము. ఇప్పుడు నాటుసారా అయితే మనకు చిక్కలేదు కాబట్టి అందుబాటులో ఎవరైతే ఇప్పుడు చీప్ రేట్లో మందు ఏదైతే చిక్కుతుందో ఆ మందును వాడాను అనమాట. ఇరవై బిందెలకు వచ్చేసి మూడు బాటిల్ అయితే మందు వాడినాను. ఇవి వచ్చేసి ఏడు డబ్బీలు మా వాడినాను అనమాట. మీకు పైన పైన కనిపిస్తున్నాయి ఆ డబ్బీలు ఏడు వాడాను. బట్ ఇప్పుడు నేను నిన్న స్ప్రే చేశాను. వన్ వీక్లో మళ్ళీ సేమ్ వీడియో అనేది మళ్ళీ రిజల్ట్ అనేది పెడతాను. కంపల్సరీ రిజల్ట్ అయితే ఉంటుందని నా నమ్మకం. ఎందుకంటే ఆల్రెడీ నేను ముందు స్ప్రే ఓ వన్ డేకే బాగానే ఉందా బా రిజల్ట్. నిన్న స్ప్రే చేసిన ఈ బుద్ధుడికే చూడండి ఇట్లా ఉంది, బాగుంది కదా. మనం మందు కొట్టింది చూడండి. ఇప్పుడు ఇగురికి అయితే మ్యాక్సిమం రిజల్ట్ ఉందని నాకు అనిపిస్తుంది. వన్ డేకే కొంచెం వరకు దీనికైతే ఎటువంటి ముడత లేదు, తర్వాత వైరస్ లేదు. మళ్ళీ అనుకోవచ్చు మీరు పాత దాంట్లో తగ్గు ఆకలికి అట్లే ఉంది కదా అని. తగ్గు ఆకలికి వచ్చిన వైరస్ అయితే పోదు. వచ్చిన వైరస్ అయితే గీతలు కావచ్చు, మచ్చలు కావచ్చు, అదే విధంగా ఉంటాయి. మనకు వచ్చే ఇగురికైతే ఉండవు, రాకుండా వస్తాయి. బట్ దీంట్లో మళ్ళీ ఒక టెన్ డేస్కి మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుంటే మళ్ళీ రిజల్ట్ అనేది బాగుంటుందని నా ఐడియా. ఇప్పుడు కనుక మందులు అయితే నాకేం మంచి కాస్ట్ ఎక్కువనే పన్నాయి, కానీ నెక్స్ట్ టైంకు అంత కాస్ట్ పడవని ఫర్టిలైజర్స్ అయితే నాకు చెప్పిండ్రు. మనం మీద మీద అయితే స్ప్రే చేసుకోవాలి. ఆయన మెయిన్ చెప్పిన మాట ఏంటంటే మీరు క్రాప్ అనేది ఎక్కువ రోజులు నిలబెట్టకండి అన్న అంటున్నారు. అంటే మనకు ఇప్పుడు టమోటా ఇప్పుడు మాయినాయి కదా, మనం ఏమనుకుంటామంటే ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నీలే ఒకటేసారి బండికి ఎత్తచ్చు, చాలా కాయలు అవుతాయి అని చెప్పేసి మన ఆలోచన ఉంటాం. కానీ అతను ఏమంటున్నాడంటే అన్న మీరు కాయ మాగిన తర్వాత చాన్నాళ్ళు పెడితే చెట్టుకు అదేవిధంగా చెట్టు అనేది క్షీణించిపోతుంది, అంటే దెబ్బతింటుంది గబక్కన, వైరస్లు ఎక్కువ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనం టయానికి స్ప్రే చేసేకి అవకాశం ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే కాయలు ఉన్న కాడికి ఉన్ని మాగినాయంటే చెట్టుకు రెండు కాయలు కానీ మూడు కాయలు కానీ లే మాగినాయంటే పీకేసి అమ్ముకోండి. వచ్చిన కాడికి వచ్చిన డబ్బులు వస్తుంది, నీకు చెట్టు ఇంకొక నెల రోజులు కాపు కాసేకి అవకాశం ఉంటుంది అని అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అతను చెప్పింది కూడా నిజమే. బట్ మనం కనుక అదే విధంగా ఫాలో అయితే బెటర్ అనమాట. ఇప్పుడు మనకు రాత్రి వర్షం పడింది. ఈ విధంగా ఎర్లీ మార్నింగ్ ఇది ఆరున్నరకే తీస్తున్న వీడియో. సూర్యుడు అయితే దుమ్ము లేపుతాడు, పద్దనే లేచినాడు సూర్యుడు కనుక. వాన పడిందేనేమో, పొగలు వస్తున్నాయి అంటే సూర్యుడు భగవానికి. ఇట్లా ఈ విధంగా మనకు టమోటా, నేనైతే ఇది అరటిలో అంతర పంటగానే పెట్టినాను. బట్ అరటి ఫామ్ అయ్యకూడదు, టమోటా అరటి అయితే టమోటా ఫామ్ అయ్యకూడదు, అరటి అయితే తీసేసాను అనమాట. ఇట్లా నాకు ఆటో సెంటర్లో పోయేకి వచ్చే కానీ దావా తీసుకున్నా నీట్గా, అంటే ఆకంతా తీసి పక్కన పడేసి మోసుకుండేకి ఈజీగా ఉంటుందని అది నా కంఫర్ట్ కోసం చూసుకున్నాలే. అది మీ ఒపీనియన్, మీరు ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ అన్ని పండ్లుగా ఉన్నాయి. ఈ బుద్ధ పీకేయాలన్నమాట కాయలు ఇవి కనుక. రైతు దగ్గర ప్రతి ఒక్క పంట ఉంటుంది. బొప్పాయి, అరటి, టమోటా, ముటికి, బెండ, మీర, బీర ప్రతి ఒక్కటి ఉంటాయి. నా తోటలో అయితే ప్రతి ఒక్క పంట ఉంటుంది అబ్బా. అంటే మన కనీసం మన వాడికానికన్నా మనం అన్నీ బయట కొనుక్కోకుండా మన వాడికానికన్నా మనం కొనుక్కు మనం చేసుకునే విధంగా వంటలేకి తరమయ్యేటి. మనోళ్ళు మాత్రం రైతుని పెళ్లి చేసుకోవద్దు, వాళ్ళ వల్ల కష్టపడతారు, నష్టపోతారు అంటారు. రైతు వల్ల చాలా వాల్యుబుల్ ఉన్నాయి. దాంతోపాటు రైతు దగ్గర నేర్చుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. చూస్తున్నారా టమోటాలు, ఇప్పుడు పీకేయాలి, ఇట్లున్నాయి. సైజు కావచ్చు, ఫిన్సింగ్ కావచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఒక వన్ వీక్లో ఈ కాయలన్నీ మోగుతాయి. చూడు ఒకటి యాపిల్ కాయలు ఉన్నట్టున్నాయి. రేట్ అప్పుడే డౌన్ అయింది అంటున్నారు. ఈ పొద్దు ఐదు వందలు ఆరు వందలు అంటున్నారు బాక్స్. నిన్న మొన్న ఎనిమిది వందలు తొమ్మిది వందలు. ఇప్పుడు వర్షం పడింది కాబట్టి రేపు మొన్నాడైతే రేట్ ఉండొచ్చు. ఎవరైనా కాయలు ఉండి పీక్కుండే వాళ్ళు ఉంటే పీక్కోండి. ఎందుకంటే వర్షం పడింది కాబట్టి మెత్తని భూముల్లో అయితే ఎక్కడా పని జరగదు. బురదకు కూలోళ్ళు రారు. ఒకవేళ వచ్చినా కానీ పని అనేది స్పీడ్గా కాదు, కాయకి మచ్చ అట్లా ఇట్లా వస్తుంది అని చెప్పేసి ఎవరు పీకరు అనమాట. మీరు ఒకవేళ కష్టపడి పీక్కుండే వాళ్ళు ఉంటే రేపు మన్నాడు కంపల్సరీ రేట్ అయితే పోవచ్చు. మినిమం ఈ పొద్దు ఐదు వందలు ఉందంటే రేపు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పోయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు, బ్రహ్మాండంగా పోతాయన్నమాట. దాన్ని బట్టి మీరు కూడా కాయలు పీక్కుంటే బెటర్. అంటే మా ఏరియాలో వర్షం పడింది కాబట్టి నేను చెప్తున్నా బ్రదర్, మీ ఏరియాలో మీ అవకాశాన్ని బట్టి మీరు ఒకసారి క్యాల్కులేషన్ చేసుకొని పిక్కోండి, ఓకేనా? Thank you.